శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలను సమర్పిస్తూ మనం ఇప్పుడు గోపాలానంద గారి యొక్క చరిత్ర చెప్పుకుంటున్నాం. భగవంతునకు నామరూపాలు లేనటువంటి తత్వం ఒకటి, నామరూపాలతో కూడిన తత్వం ఒకటి, రెండు తత్వాలు ఉన్నాయి. అంటే ఆయన దగ్గర ఉండేటువంటి మాయతో కలిపినట్లయితే నామరూపాలతో కూడిన తత్వం అవుతుంది. ఆ మాయను పక్కకు పెడితే నామరూపాలు లేని నిర్గుణ బ్రహ్మ అవుతుంది. నిర్గుణ బ్రహ్మ కనిపించడం అసంభవం, ఉండదు. కానీ సగుణ బ్రహ్మ అంటే మాయతో కూడిన బ్రహ్మ కనపడుతుంది. ఇందులో నిర్గుణ బ్రహ్మ ధ్యానము కష్టమే, ఆయన ఉపాసన కష్టమే. ఎందుకంటే నామం లేదు, రూపం లేదు, ఎలా ధ్యానిస్తాం? చాలా కష్టమైన విషయం. కానీ నామరూపాలతో కూడినటువంటి ఆ పరమాత్మను ధ్యానం చేయడం సులభం. ఇది మన యొక్క సంప్రదాయంలో, సనాతన ధర్మ సంప్రదాయంలో ఉన్న విశేషం ఇది. అయితే ఇంకో గొప్ప విషయం ఏంటంటే, భగవానుడికి రూపం లేదు కనుక కనపడడు. రూపం ఉన్న ఈ లోకంలో కనపడడు. ఇక్కడ దర్శనం కలగడం మామూలుగా అశక్యం. ఆయన కనబడకపోతే విశ్వాసం కలగదు, విశ్వాసం లేకపోతే భక్తి ఉండదు, భక్తి లేకపోతే సాధన ఎలా చేస్తాం? సాధన చేయకపోతే ఆయన యొక్క అనుగ్రహం కలగదు, ఆయన రూపాన్ని దర్శించడం కుదరదు. రూపాన్నే కాదు, పోనీ నిర్గుణమైన బ్రహ్మనైనా అనుభవించాలి కదా, ఉన్నది అనేటువంటి తత్వం అనుభవాన్ని రావాలి కదా, ఎలా శక్యం అది? చాలా జటిలమైన ప్రశ్న. ఈ జటిలమైన సమస్యకు పరిష్కారం మన సంప్రదాయంలో ఉన్నది. అదేంటంటే యోగ సాధన వలన ఈ జన్మలో మనం భగవానుని యొక్క అనుభవాన్ని పొందవచ్చు. నిర్గుణ బ్రహ్మ అయితే అనుభవం, సగుణ బ్రహ్మ దర్శనాన్ని కూడా పొందవచ్చు. ఈ రకంగా ఆ భగవాన్ యొక్క అనుభూతిని పొందారు కనుకనే, ఆయన దర్శించారు కనుకనే మనకు మన ప్రాచీనులు ఇన్ని వేల సంవత్సరాలుగా, అంటే దాదాపు పన్నెండు వేల పన్నెండు వందల సంవత్సరాలుగా ఈ ఇతర మతాల దాడికి లోనైనా ఆ భక్తి భావాన్ని వదలకుండా ఉన్నారు. ఇలా భగవాన్ని దర్శించిన వాళ్ళు ఎందరున్నారు? ఎందరెందరో ఉన్నారు, గత శతాబ్దిలో ఉన్నారు.
ఆయన్ని దర్శించిన మహాపురుషుని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఒకసారి గోపాలానంద గారు ధ్యానంలో ఉన్నారు. ధ్యానంలో ప్రభువుని అడిగారు, ప్రభు, యోగులు ఇతరులను ఆకర్షించగలరు అని నేను విన్నాను. ములకరాజు గారు తను లాహోర్లో ఉన్నప్పుడు ఒక మహాత్ముడు తనని ఆకర్షించిన సన్నివేశం చెప్పారు. ఇది ఎలా సాధ్యం అని అడిగారు. ఈ ములకరాజు గారు కూడా ప్రభుజీ యొక్క ఓ ప్రముఖ శిష్యులు, వారు కూడా సిద్ధపురుషులు. అంటే ప్రభుజీ చెప్పారు, నాయనా, ఈ సాధన నీకు శ్రీకృష్ణ భగవానులు ఉపదేశిస్తారు. చాలా చిత్రం. శ్రీకృష్ణ భగవానుని గురించి సాధన చేస్తే ఆయన అనుగ్రహం కలగాలి, ఆయన దర్శనం కలగాలి. కానీ ఈ గురువు అనుగ్రహం ఈయనకి ఉంది కనుక ఈయన ఏదో సాధన అడిగితే శ్రీకృష్ణ భగవానులు ఉపదేశిస్తారు అంటున్నారు. శ్రీకృష్ణ భగవానులు ఉపదేశించడంలో చమత్కారం ఏమిటి? కృష్ణ అంటే ఆకర్షించేవాడు కృష్ణుడు, కృషతి ఆకర్షిస్తాడు ఆయన కనుక ఆయన నీకే సాధన ఉపదేశిస్తారు అని చెప్పారు. ఇంతలో ప్రభువుల స్థానంలో శ్రీకృష్ణ భగవానుడి దర్శనం కలిగిందండి ఆయనకి. ఆయన అన్నారు, నాయన, ఏ వ్యక్తి అయినా విడిచే శ్వాసలో తేజోరూపమైన పరమాణువులు ఉంటాయి. వాటి సంఖ్య, తేజస్సు యొక్క ప్రగాఢత వారి సాధనల బలంపై ఆధారపడి ఉంటుంది. నీవు నీ శ్వాసను వారు విడిచే తేజోమయ శ్వాసతో అనుసంధిస్తే వారిని ఆకర్షించవచ్చు అని చెప్పారు. కానీ ఆ పద్ధతి నీకన్నా బలహీనులపై మాత్రమే పనిచేస్తుంది, నీకన్నా బల సంపన్నులైన వారిపై పనిచేయదు అని చెప్పారు. అంతర్ధానం పొందారు. ఇక్కడ భగవానుడి యొక్క దర్శనం కలిగింది. ఎప్పటి భగవానుడు? ఐదు వేల సంవత్సరాల వెనక ఉన్న కృష్ణుడి యొక్క దర్శనం ఆయన కలిగింది. కలగడమే కాదు, ఆయన సందేహాన్ని సమాధానం కూడా చెప్పారు. చూసారా ఎంత గొప్ప విషయం. అయితే యోగ సాధన చేస్తే తప్ప తాను విడిచే శ్వాసలో తేజో తన యొక్క శ్వాస ఉందే, ఆ శ్వాసను వారు విడిచే తేజోమయ శ్వాసతో అనుసంధానం చేయడం అనేది ఎలా కుదురుతుంది? శ్వాసనేమిటి, తన శ్వాసను తీసుకెళ్ళి ఇంకొకళ్ళ శ్వాసతో అనుసంధానం చేయడం ఏంటి? ఇదంతా ఎలా శక్యం? అది మామూలుగా శక్యం కాదు. కానీ యోగ సాధకులకు అది శక్యం అవుతుంది. అంతేకాదు, మనం దర్శించాలనుకున్న మహాపురుషుల రూపాలు కూడా దర్శించగలుగుతారు యోగులు. యోగం చాలా గొప్పదండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటి మనకు ఈ విద్యలన్నీ కూడా దాచేసుకున్నారు, ఎవరికి అందుబాటులో లేవు అని. యోగ విద్య అనేది మన దేశంలో ఉంది. దీనికి ఆడ మగ, చిన్న పెద్ద, ఫలానా కులం ఫలానా వర్ణం అనే భేదం లేకుండా అందరూ సాధన చేయదగింది యోగ సాధన.
ఆ యోగ సాధన వలన భగవానుడి యొక్క రూపాన్ని కూడా దర్శించవచ్చు. భగవానుడి రూపాన్ని దర్శిస్తే ఇక మామూలు వ్యక్తులు మాట చెప్పేదేమిటి, దివ్యమైన సాధకుల యొక్క దర్శనం కూడా పొందవచ్చు. చూడండి ఎంత చిత్రమైన విషయం. కబీరు దర్శనం చేశారండి ఈయన, ఈ గోపాలానంద గారు కబీరు యొక్క దర్శనం చేశారు. ఎలా చేశారు? ఓసారి ఆయన కబీరు దోహా ఒకటి చదివారు. దాంట్లో ఏమనుంది? నా శ్వాస నిరర్థకం కాకుండా కాపాడు ప్రభువు అని. పీల్చేటువంటి శ్వాస నిరర్థకం కాకుండా సార్థకం కావాలంటే ఏం చేయాలి? ఎలా సార్థకం అవుతుంది? ఎవరు చెప్తారు? సాధన చేసే వాళ్లకు అనేకమైన ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నలు ఎక్కడుంటాయో తెలియదు, ప్రశ్నలకి జవాబులు ఎక్కడ వెతకాలో తెలియదు, ఎవరు చెప్తారో తెలియదు. అయితే సద్గురువులు ఉంటే వాళ్ళ వలన సమాధానం లభిస్తుంది. ఈయన మథన పడుతున్నారు, ధ్యానంలో ఉన్నారు. ప్రభువులను కోరారు, ఏమని? కబీరు దర్శనం చేయవలసిందిగా కోరారు. ప్రభువుల్ని కబీరు దర్శనం చేయించమనడం ఎందుకు? ఆ దోహాకి అర్థం చెప్పండి ప్రభు అనొచ్చు కదా. అలా అంటే తప్పు కాదు, తెలీదు. అలా అనొచ్చో అనకూడదో తెలియదు. అందుకోసం ఏం చేశారు ఆయన? కబీరు దర్శనం చేయించవలసింది అని ప్రార్థించారు. కబీరు పక్కనే ప్రభువులు ప్రకటమయ్యారు. అంతేకాదు, ఆయన కబీరు ప్రభువుకి నమస్కారం చేసి ఆ కూర్చున్నారు. ఆయన ప్రభువులు అంతర్ధానం పొందారు. అప్పుడు గోపాలానంద గారు కబీర్కి చెప్పారు. చెప్తే ఆయన సమాధానం చెప్పారండి, నాయన నీ యొక్క హృదయ కమలంలో నీ గురుదేవుల్ని ధ్యానం చేయి. నీ యొక్క హృదయ కమలంలో ఉన్న నీ గురుదేవులు ఉచ్ఛ్వాస నిశ్వాసాలే నీవిగా భావించు. పీలుస్తున్నారు, శ్వాస లోపలికి వెళ్ళింది, మళ్ళీ వదులుతున్నారు, నిశ్వాసం వచ్చింది, అవే నీవిగా భావించు. ఈ సాధన వలన నీకు విపరీతమైన ఆనందం కలుగుతుంది. ఈ సృష్టిలో సమస్తంలో ప్రతి అణువులో కూడా గురుదేవుల్ని దర్శించగలుగుతావు. అంటే గురుదేవులు అయితే ఈ సాధన కేవలం గురువుల విషయంలోనే చేయాలి అని చెప్పారు అని చెప్పి నా శ్వాసను చూడు అన్నారు ఆ కబీర్ గారు. అంటే ఆయన శ్వాసలో వారి గురువు గారైన శ్రీ రామానందుల వారి యొక్క సూక్ష్మరూపం కొన్ని కోట్ల సంఖ్యలో వెలువడుతోంది. అది విశ్వమంతా వ్యాపిస్తోంది. ఈ దృశ్యాన్ని చూశారు గోపాలానంద గారు. తాను కూడా ఆ విధంగా ప్రభుజీని ధ్యానించడం ప్రారంభించారు హృదయంలో. ఆయనకి చాలా అద్భుతమైన ఆనందం కలిగింది. హృదయంలో మొదట గురువుగారిని ధ్యానించారు, ప్రభుజీని ధ్యానించారు. ఆ పైన ఆయన యొక్క శ్వాసతో తన శ్వాసను అనుసంధానం చేశారంటే ఆయన చేసేటువంటి శ్వాస ప్రక్రియ అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలే తనవిగా భావిస్తున్నారు, ధ్యానిస్తున్నారు. ఈయనకి చాలా ఆనందం కలిగింది. అప్పుడు గోపాలానంద గారు కబీర్తో అన్నారు, స్వామి ఈ సాధన చేయడానికి అధికారులు ఎవరు అంటే కబీర్ చెప్పారు, నాయనా గురుభక్తి పరిపూర్ణంగా ఎవరికి ఉంటుందో, ఎవరి మనసు ఏకాగ్రతను సాధించి ఉంటుందో, అటువంటి వారు ఈ సాధన చేయవచ్చు అన్నారు. అంటే గోపాలానంద స్వామి గారు అన్నారు, స్వామి ఈ సాధనకు విఘ్నాలు ఏమిటి అని. యోగానికి విఘ్నాలు ఏంటి? అలసత్వం ఓ విఘ్నం, ఉదాసీనత మరో విఘ్నం, నిద్ర కూడా వస్తుంది. ఈ విఘ్నాల గురించి మన యోగశాస్త్రంలో చెప్తారు పతంజలి. కనుక ఈ అలసత్వం ఉదాసీనత ఉన్న వాళ్లకు ఇది ఫలించదు అని చెప్పారు. అంటే వాళ్ళు చేయలేరు, చేయలేకపోతే ఎలా ఫలిస్తుంది? అప్పుడు గోపాలానంద స్వామి అన్నారు, అయ్యా ఈ దోషాలు నాలో ఉన్నాయి, ఎలా తొలగుతాయి? దీనికి తరుణోపాయం ఏమిటి? అందరిలో ఏవో కొన్ని దోషాలు ఉంటాయండి, సాధన ద్వారానే దోషాలు తొలగించుకోవాలి. దానికి కబీర్ చెప్పారు, అయినా ఈ దోషాలు అందరిలోనూ ఉంటాయి, ఐహికమైన విఘ్నాల నుండి నీ గురుదేవులు నిన్ను సర్వదా రక్షిస్తూ ఉంటారు. మనకి సద్గురువు లభిస్తే ఈ విఘ్నాల నుండి ఆయనే రక్షించాలి. ఒకటి. రెండు, నీ గురువులు అసాధారణ అవతార పురుషులు. ప్రత్యేకించి ప్రభుజీ గురించి చెప్తున్నారు. వారు ఆకల్పాంత పరిపూర్ణ సద్గురువులు. నీవు ఏ సాధన చేసినా వారి ఆదేశంతోనే చెయ్యి. పైగా ఈ సాధన మొదటి దశలో చాలా వేడి కలుగుతుంది. కొంతకాలం తర్వాత వేడి తగ్గి అమృతమయమైన శ్వాస ఉద్భవించడం ప్రారంభిస్తుంది అని చెప్పారు. చూసారా ఎంత అద్భుతమైన విషయం. గురువనుగ్రహం పొందితే అది చాలా మేలు కలిగిస్తుంది, అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుంది. అప్పుడు శ్రీ గోపాలానంద గారు అన్నారు, స్వామి ఆ వేడి నుండి రక్షించుకోవడానికి ఏమైనా ఉపాయం ఉందా అంటే కబీర్ దాస్ గారు చెప్పారు, నాయన మొదట చంద్రమండలాన్ని కొంతసేపు ధ్యానించు. నీ గురుదేవులు నీ హృదయంలో చంద్రమండలంలో ఉన్నట్టుగా ధ్యానించు, దీనివల్ల వేడి చాలా వరకు ఉపశమిస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యారు. ఏంటండి ఈ ప్రశ్నలు ఏంటి, జవాబులు ఏంటి? ఈ ప్రశ్నలు మనకి రావు, సమాధానాలు తెలియవు. కనుక సద్గురువు యొక్క అనుగ్రహం పొందడం జీవితంలో చాలా గొప్ప విషయం. వాళ్ళు ఏం చేయాలో ఏం చేయకూడదో దారేదో అంతా ఆ సద్గురువు ద్వారా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ప్రభుజీ హిమాలయాలకు వెళ్ళి మహాప్రభుజీ యొక్క దర్శనం చేశారు అని మనం చెప్పుకున్నాం. ఆ మహాప్రభుజీ విశ్వేశ్వర మహాప్రభుజీ. ఆయన శుద్ధ బ్రహ్మ చైతన్యమే స్వయంభూగా అక్కడ ఉండేటువంటి హిమాలయాల్లో చిరకాలం వందల సంవత్సరాలు తపస్సు చేసేటువంటి ఆ యోగులను అనుగ్రహించడం కోసం అక్కడ రూపాన్ని ధరించింది వారే మహాప్రభుజీ, విశ్వేశ్వర మహాప్రభుజీ. మహాప్రభుజీ యొక్క అవతారమే శ్రీ రామ్లాల్ ప్రభుజీ. అయితే ఈ మహాప్రభుజీ యొక్క అంటే విశ్వేశ్వర మహాప్రభు యొక్క దర్శనం చేసిన వాళ్ళు ఎవరున్నారు? రామ్లాల్ ప్రభుజీ, అక్కడ హిమాలయాల వరకు వెళ్ళి ఆయన దర్శనం చేసి ఆయన పన్నెండేళ్ళు సేవ చేసి ఆ తర్వాత ఆయన ఆదేశం పైన యోగ ప్రచారం కోసం భూమికి దిగి వచ్చారు. కానీ ఆయన దర్శనం ధ్యానంలోనూ లభించడం కష్టమే. మహాప్రభుజీది దగ్గరికి వెళ్ళి చేయడం చాలా కష్టం. వారు ఉండే చోట ఆ కైవల్య శృంగం దగ్గర శ్వాస కూడా సరిగా ఆడదంటారు మనకు. అంటే యోగులు మాత్రమే అక్కడ అడుగు పెట్టగలరు, వారి కృప ఉంటే తప్ప శక్యం కాదు. ఓసారి శ్రీ గోపాలానంద గారు ఓ రోజు ఆ ధ్యానం చేస్తున్నారు. అనంతమైన తేజస్సుతో ఉన్నటువంటి ఆ మహాప్రభుజీ విశ్వేశ్వర మహాప్రభుజీ దర్శనమిచ్చారు, ఆశీర్వదించారు. నాయనా, నేనే నా శక్తితో శ్రీ రామ్లాల్ ప్రభువుగా అవతరించి లోకంలో సంచరిస్తూ అనేకమైన జీవులకు జ్ఞాన మార్గంలో ఈ యోగ మార్గంలో ప్రవేశపెడుతూ తరింపజేస్తున్నాను అని చెప్పారు. దీనివల్ల ఈయనకి రెండు లాభాలు కలిగాయి. ఒకటి మహాప్రభుజీ దర్శనం, రెండవది తన సద్గురువు ఏంటంటే శ్రీ రామలాల్ ప్రభుజీ ఆ మహాప్రభుజీ యొక్క అవతారమే అనే జ్ఞానం కలిగింది. అప్పుడు శ్రీ గోపాలానంద గారు మహాప్రభుజీ యొక్క దివ్యమంగళ స్వరూపానికి మిక్కిలి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. తర్వాత వారు శ్రీ గోపాలానంద గారిని ఆశీర్వదించి అంతర్ధానం పొందారు. అబ్బా, ఎంత గొప్పవాళ్ళు ఉన్నారండి. గురువు గారే మహానుభావులు ప్రభుజీ, ప్రభుజీ యొక్క శిష్యులు కూడా మహానుభావులే, శ్రీ గోపాలానంద గారు కూడా ఎంత గొప్పవాళ్ళు. వీళ్ళంతా మన ఈ కలియుగంలోనే గత శతాబ్దిలో ఈ భూమండలం పైన భారతదేశంలో జీవించిన వాళ్ళు. చూసారా ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయో.